Sudha Kongara దర్శకత్వంలో వచ్చిన పరాశక్తి సినిమా ఒక పీరియడ్ డ్రామాగా తెరకెక్కింది. సినిమా ప్రారంభంలో కనిపించే అథెంటిక్ సెటప్ ప్రేక్షకుడి దృష్టిని వెంటనే ఆకర్షిస్తుంది. ఆ కాలం నాటి పరిస్థితులను రీక్రియేట్ చేసిన విధానం బాగుంది. అయితే ఈ ఆసక్తిని సినిమా ఎక్కువసేపు నిలబెట్టలేకపోయింది. ఒక మంచి పాయింట్ను ఎంచుకున్నప్పటికీ దానిని ఎగ్జిక్యూట్ చేయడంలో మాత్రం టీం విఫలమైందనే చెప్పాలి. సినిమా ఫస్ట్ హాఫ్ విషయానికి వస్తే స్లో నెరేషన్ ప్రేక్షకులను నీరసానికి గురిచేస్తుంది. కథలో అంతర్లీనంగా ఉండాల్సిన ఎమోషన్ కంటే ఎలాంటి కిక్ లేని ఒక dull love track first half అంతా డామినేట్ చేసింది. దీంతో ఇంటర్వెల్ వచ్చేసరికి సినిమాపై ఉన్న ఆసక్తి కూడా సన్నగిల్లుతుంది. కథలో వేగం లోపించడం సినిమాకు ప్రధాన మైనస్ పాయింట్. ఇక సెకండ్ హాఫ్ లో సినిమా అంతు లేకుండా సాగదీసినట్టు కనిపిస్తుంది. రైటింగ్ లో కన్వీనియన్స్ కోసం లాజిక్ లేని సన్నివేశాలు రాసుకోవడం, సీన్లను మరీ ఎక్కువగా పొడిగించడం సహనానికి పరీక్ష పెడుతుంది. ముఖ్యంగా సినిమాకు ఆత్మ వంటి భాషా ఉద్యమానికి సంబంధించిన ఎమోషన్స్ చాలా పై పైన ఉన్నట్లు అనిపిస్తాయి తప్ప ఆడియన్స్ హృదయాలను ఎక్కడా బలంగా కనెక్ట్ అవ్వవు. ఇక నటీనటుల విషయానికి వస్తే శివ కార్తికేయన్ తన పాత్ర పరిధిలో బాగానే నటించారు. తన వరకు న్యాయం చేశారు. కానీ కీలకమైన జయం రవి పాత్రకు సరైన బ్యాక్ స్టోరీ లేకపోవడంతో ఆ క్యారెక్టర్ ఇంపాక్ట్ పెద్దగా కనిపించలేదు. టెక్నికల్ గా చూస్తే ఆర్ట్ వర్క్ కు స్పెషల్ మెన్షన్ ఇవ్వాలి. సిక్స్టీస్ విజువల్స్ బాగున్నాయి. కానీ జీవి ప్రకాష్ సంగీతం మాత్రం అంచనాలకు తగ్గట్టు లేదు. ఏ పాట గుర్తుండిపోయేలా లేదు. చివరగా దర్శకురాలు సుధా కొంగర ఒక గట్స్ ఉన్న నిజాయితీ గల సబ్జెక్ట్ ఎంచుకున్నప్పటికీ రైటింగ్, స్క్రీన్ ప్లే విషయంలో మాత్రం పూర్తిగా తడబడ్డారు. కథలో ఉండాల్సిన సోల్ మిస్ అవ్వడంతో సినిమా ఆడియన్స్ కు కనెక్ట్ అవ్వదు. మొత్తంగా చూస్తే పరాశక్తి ఉద్దేశం మంచిదే అయినా తెరకెక్కించిన విధానం మాత్రం విసుగు తెప్పిస్తుంది.